నోరు నొప్పి వచ్చేస్తుందా? నాలుక ఎందుకు నొప్పి వస్తుంది? పోన్లు ఊరికి ఏడో ఊరుకో. చూడు గాయస్ ఏడుస్తుంది. నాలుక అంతా చాలా నొప్పి వచ్చేస్తుందట. ఏమని తిన్నా సరే మండిపోతుందట. దగ్గరికి చూపించు నాలుక. ఇంకా మొత్తం అయితే పొక్కులు అయిపోయి నాలుకంతా బాగా పొక్కు అయిపోయింది. ఇంకా పొక్కులు అయిపోయి నాలుకంతా. పోన్లే. హాయ్ గాయ్స్ అందరికీ welcome to my channel. So guys ఈరోజు అయితే పిల్లలకైతే టిఫిన్ చేయలేదు ఇంట్లోనే, అంటే టైం సరిపోలేదు, పిండి కూడా లేదు. సో అందుకనే ఏం చేయలేదో తెలియక పిల్లల కోసం అయితే టిఫిన్ లాగా, అంటే బయట టిఫిన్ కాకుండా ఇంట్లోనే, బయట అయితే టిఫిన్ తెస్తుంటే కారం కారంగా ఉంటుందని బయట టిఫిన్ అయితే తినట్లేదు పిల్లలు. సో నేను ఈరోజు ఇంట్లో చేయలేదు, అందుకే అన్నంతో అయితే తాలింపు అన్నం చేసేద్దామని అయితే పట్టుకొని ఉన్నాను. సో తాలింపు అన్నం కోసం అయితే నేను ఎట్లా చేస్తానో చూడండి. మా పిల్లలు అయితే బాగా తింటారు తాలింపు అన్నం అయితే మాత్రం బాగా తింటారు, అంటే కొంచెం టిఫిన్ లాగా అయితే ఇష్టంగా తింటారు బయట టిఫిన్ కంటే. సో అందుకే తాలింపు అన్నం చేసేస్తాను వాళ్ళ కోసం అయితే. సో నేను ఎట్లా చేస్తానో మీరు లుక్ చేయండి. సో కొంచెం ఆయిల్ వేసుకొని నేనైతే తాలింపు అన్నంలోనైతే శనగ పలుకులు వేస్తాను. సో శనగ పలుకులు, ఈ శనగ పలుకులు వేయడం వల్ల పిల్లలు అయితే బాగా తింటారు, ఇష్టమే తింటారు. చూడండి గాయస్, శనగ పలుకుల్లో కూడా ప్రోటీన్స్ కూడా బాగుంటాయి కదా. సో ఇవి వేయడం బట్టి అంటే క్రంచీ తినేటప్పుడు క్రంచీ క్రంచీగా అవుతుంది, అంటే నోరుకి టేస్ట్ అనిపిస్తుంది కాబట్టి తింటారు పిల్లలు అయితే. మా మిల్క్ కూడా కొంచెం బాగాలేదు, నోరంతా బాగాలేదు. సో అందుకే ఇంట్లోనే చేసేస్తున్నాను టిఫిన్. బయట టిఫిన్ తెస్తుంటే మాత్రం చాలా చట్నీలు అయితే చాలా కారంగా ఉంటున్నాయి బయట టిఫిన్ అయితే. సో శనగ పలుకులు వేసుకున్నాను గాయస్, శనగ పలుకులు వేసుకున్నాను. నేను అప్పుడప్పుడు అయితే ఇంట్లోనే ఇలాగే ప్రిపేర్ చేసేస్తాను. అంటే ఇప్పుడు వాళ్ళు ఎంత తింటారు, మహా అయితే ఎంత కొంచెం తింటారో, కొంచానికి మళ్ళీ బయట ఫుడ్ తెచ్చి పెట్టడం కంటే ఇంట్లో చేసుకుంటే మంచిది కదా అని నేను ఇంట్లోనే ఇలా తాలింపు అన్నం అయితే చేసేస్తాను. సో దీంట్లోనే కొంచెం పోపులు గాయస్, ఇంకా కొంచెం జీలకర్ర, కొంచెం జీలకర్ర, కొంతమంది వాము కూడా వేస్తాను అప్పుడప్పుడు, కానీ ఈ మధ్య వాము వేస్తుంటే పిల్లలు అయితే తినట్లేదు. సో మీకు నచ్చితే వాము కూడా వేసుకోవచ్చు.
కొంచెం పలుకులు వేగినంత వరకు కలపాలి. సో గాయస్, ఇదే మా కిచెన్. మీరు మా కిచెన్ చూసి నవ్వకండి, ఇట్లాగే ఉంటుంది మా కిచెన్ అయితే. సో దీంట్లోనే కొంచెం కరివేపాకు రెమ్మలు, ఇంకో కరివేపాకు, ఇంకా 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. అంటే పచ్చిమిర్చి ఎక్కువ కాదు, కొంతమంది ఎండుమిర్చి వేస్తారు. సమయానికి నాకైతే ఎండుమిర్చి లేవు కాబట్టి పచ్చిమిర్చి వేస్తున్నాను. టింగ్ టింగ్. సో తుల్లుతుంది గాయస్, దూరంగా ఉండండి మీరు. నేను కూడా దూరంగా ఉంటా, మీరు కూడా చేసినప్పుడు అయితే దూరంగా ఉండండి. జోయిలు టైం అవుతుంది, బ్రష్ చేస్తావా? దీంట్లోనే కొంచెం పసుపు, సో కొంచెం వేసుకోవాలి పసుపు. అయ్యో పసుపు అయిపోయింది, అయినా కొంచెం ఉందిలే గాయస్. సో నైట్ అయిపోయింది పసుపు, నైట్ తెద్దాం అనుకున్నాను, కాకపోతే నైట్ టైము పసుపు కొంటే ఇవ్వరు కదా, అందుకే నైట్ అయితే తేలే. కొంచెం పసుపు వేస్తా. ఏ జోయిల్ నాన్న. సో కొంచెం వేగాక బాగా వేగిపోయాయి. ఇదిగో శనగ పులకలు అయితే బాగా వేగిపోయాయి చూడండి గాయస్. సో దీంట్లోనే అన్నం, వేడి వేడి అన్నం తీసుకున్నాను నేనైతే. అన్నం అయితే బాగా కలుపుకోవాలి, ఇదంతా బాగా పట్టాలి. పసుపు వేసాం కదా, అన్నం అంతా పసుపు అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. అశోకు అది చూడు, రెడీ అవ్వట్లేదు అశోకు. మా పిల్లలు అయితే రెడీ అవ్వడానికి అయితే చాలా విసిగిస్తారు మార్నింగ్. ఒక పక్క అయితే నేను అశోక్ లంచ్ కట్టేసి తర్వాత పిల్లలకి రెడీ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. కానీ వాళ్ళు ఒక్కొక్కసారి అయితే వినరు మాట. అక్కడ అశోక్ అయితే అక్కడ వెళ్ళు బ్రష్ చెయ్యి అంటున్నాడు. సో మనం ఎక్కువసేపు స్టవ్ మీద అయితే ఉంచుకో అవసరం లేదు, ఎందుకంటే రైస్ కూడా ఉడకబెట్టింది కాబట్టి. కొంచెం పసుపు మిక్స్ అయినంత వరకు కలుపుకొని తర్వాత దాంట్లో రుచికి సరిపడే సాల్ట్ వేసుకోవాలి. లైట్గా సాల్ట్, అంటే మనం అన్నం తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సో నేనైతే ఒక్కొక్కసారి అయితే దీంట్లో నిమ్మకాయ కూడా పిండుతాను, కానీ ఇప్పుడు సమయానికి నిమ్మకాయ లేదు. సో ఇలా కూడా బాగుంటుంది.
బాగా పసుపు సాల్ట్ వేసాం కదా, బాగా కలుపుకోవాలి. అయినా అప్పుడులా కాదు, ఇప్పుడు అయితే బయట టిఫిన్ తినాలన్నా సరే చాలా కష్టం. చట్నీలు అయితే చాలా ఘాటుగా ఉంటున్నాయి. మనం తినడానికే ఘాటుగా అనిపిస్తే ఇంకా పిల్లలు ఎట్లా తింటారు? నేను ఇంట్లో టిఫిన్ చేస్తాను కానీ పిండి లేదు, పిండి చేయలేదు. అందుకే సింపుల్ మెథడ్లో ఇలా చేసేస్తే చక్కగా తినేస్తారు కదా. ఇప్పుడు పిల్లలు ఎంత తింటారు, ఎంతే తింటారు. సో ఆ పెట్టిన ఫుడ్ అయినా సరే, తిన్న కొంచెం ఫుడ్ అయినా సరే వాళ్ళ ఇష్టం మీద తింటే సో బాగుంటుంది కదా. సో అందుకే మా పిల్లలకి అయితే ఈ వేపునన్నం అయితే చాలా ఇష్టం, అందుకే ఇది చేస్తున్నాను. బాగుంటుంది, ఎందుకంటే శనగ పలుకులు వేసాను కదా, క్రంచీ క్రంచీగా అయితే సూపర్గా ఉంటుంది. సో మొత్తం రెడీ అయిపోయింది గైస్. సింపుల్ మెథడ్లో టైం లేనప్పుడు పిల్లలకి బయటకు వెళ్ళి టిఫిన్ కొని తెచ్చి పెట్టి మళ్ళీ స్కూల్కి టైం అయిపోతుంది అనుకునే కంటే, సో ఇంట్లోనే సింపుల్ మెథడ్లోనే మనం ఇలా టిఫిన్ లాగా రైస్ తోటి టిఫిన్ లాగా కొంచెం అన్నట్టు చేసుకుంటే మాత్రం సింపుల్గా అయిపోతుంది. సో గైస్ మొత్తం అయిపోయింది. సాల్ట్ కూడా సరిపోయింది. సో చూడండి గైస్, రైస్ అయితే బాగా అయిపోయింది. Fried rice. So fried rice అనొచ్చు, వేపునన్నం అనొచ్చు. నేనైతే వేపునన్నం అంటాను, ఒకసారి ఫ్రైడ్ రైస్ కూడా అంటాను, ఎందుకంటే నాకు ఫ్రైడ్ రైస్ పలకడం రావట్లేదు గాయస్, అందుకే వేపునన్నం అంటున్నాను. సో రండి చూపిస్తాను. చూసారా గాయస్, చక్కగా ఉంది. శనగ పలుకులు వేసాం కాబట్టి తినేటప్పుడు అయితే క్రంచీ క్రంచీగా తగులుతుంది నోరుకైతే, సూపర్ టేస్ట్గా ఉంటుంది. సో సింపుల్గా ఇలా చేసుకోండి ఇంట్లోనే అయితే. టిఫిన్ బయటకు వెళ్ళి టిఫిన్ కాకుండా ఇలా చేసుకొని పిల్లలకి పెడితే మాత్రం పిల్లలు కూడా ఇష్టమే తింటారు. అండ్ గైస్ మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఓకే గాయస్, మన పిల్లలకైతే పడుకున్నారు, వాళ్ళు ఇంకా లేగలేదు. సో వాళ్ళకైతే లేపుతా పదండి. సో గాయస్ చూడండి, మా మిల్క్ అయితే ఇంకా పడుకొని లేగలేదు. ఇదిగో మా జోయల్ గడ అయితే ఇదిగో ఇక్కడ ఉయ్యాలు ఊగుతున్నాడు. చిన్న చిన్న కూచి పిల్లడు ఈడు, ఇంకా ఉయ్యాలు ఊగుతున్నాడు. టైం అవ్వట్లేదా నీకు? 7:30 అయిపోయింది టైం, ఇంకెప్పుడు రెడీ అవుతావు?
7:30 ఎంత అవుతుంది?
సో గాయస్ మా మిల్కీకి లేపుతాను లాగండి.
7:20 అవుతుంది.
మిల్కీ, మిల్కమ్మా, ఒరే milk, rowdy baby.
7:24 అవుతుంది టైం.
So night అయితే పడుకోలేదు గాయస్, ఎందుకంటే తనకి నోరంతా ఇన్ఫెక్షన్ అయిపోయింది. నైట్ అయితే అస్సలు పడుకోలేదు, అందుకే ఇప్పుడు పడుకొని లేగట్లేదు. మిల్కీ నైట్ తను పడుకోలేదు, నన్ను పడుకోనివ్వలేదు. మిల్కీ, రే మిల్కు, మిల్కీ మిల్కీ లేగమ్మా, చూడండి లేపినా లేగట్లేదు.
అమ్మ టైం 7:24.
మిల్కీ స్కూల్కి టైం అవుతుందిరా. మిల్క్ మిల్కీ అదిగో అదిగో మిల్కీ ఏది నోరు, ఏది నోరు చూపించు ఒకసారి. నోరు అయితే నోరు మొత్తం అయితే చాలా ఇన్ఫెక్షన్ అయిపోయింది. నేను నైట్ అయితే అస్సలు పడుకోలేదు. ఒక ఇడ్లీ తినేసి అయితే పడుకుంది. నోరు నొప్పి వస్తుంది, నోరు నొప్పి వస్తుంది అని రాత్రి అంతా ఏడ్చుకునే ఉంది గాయస్. ఏది మిల్కీ నోరు చూపించు, నీ నోరు చూపించలేదు. లేక స్కూల్కి టైం అవుతుంది కదా, లేక ఏ నోరు చూపించేది, నోరు చూపించు, ఏది అటు చూపించు, ఏ నోరు చూపించు, నాలుక అబ్బా ఏది ఇదిగో నాలుక అంత ఇన్ఫెక్షన్ అయిపోయింది. బయటికి తీ, బాగా బయటికి తీ. రాత్రి అంతా ఏడ్చుకునే ఉంది, అస్సలు పడుకోలేదు. డాక్టర్ దగ్గరికి వెళ్దామా? స్కూల్కి వెళ్తావా? స్కూల్ మానేస్తావా? ఈరోజు సెలవు పెట్టేస్తావా? నోరు నొప్పి వచ్చేస్తుందా నాలుక? ఎందుకు నొప్పి వస్తుంది? పోన్లు ఊరికి ఆడకు ఊరుకో. చూడు గాయస్ ఏడుస్తుంది. నాలుక అంతా చాలా నొప్పి వచ్చేస్తుందట. ఏమని తిన్నా సరే మండిపోతుందట. దగ్గరికి చూపించు నాలుక. ఇంకా మొత్తం అయితే పొక్కులు అయిపోయి నాలుకంతా బాగా పొక్కు అయిపోయింది. ఇంకా పొక్కులు అయిపోయి నాలుకంతా. పోన్లే తగ్గిపోద్దిలే, ట్యాబ్లెట్ వేసాను కదా తగ్గిపోద్దిలే. స్కూల్కి వెళ్ళిపోతావా? వెళ్ళవా స్కూల్కి? మరి సెలవు వెళ్ళిపోతానన్నావు నైట్. నొప్పి వచ్చేస్తుందా? ఉండిపోతావా అయితే? పెరుగన్నం పెట్టమన్నావు, ఏటి పెట్టాలి చెప్పి నంచుకోవడానికి? ఏమొద్దా? సో స్కూల్కి వెళ్ళిపోద్దంట గుడ్ గర్ల్ మిల్క్ అయితే. సో నేను ఉండిపోమన్నా సరే తను ఉండదు, స్కూల్కి వెళ్ళిపోతానని అంటది. తగ్గిపోద్దిలే, ట్యాబ్లెట్ వేసాను కదా తగ్గిపోద్దిలే, ఆడు కూరుకు. నైట్ అయితే అస్సలు పడుకోలేదు. జోయిలు ఇడిగా వీడు ఇక్కడ ఉన్నాడు. జోయిలు లేగురా, నువ్వు బ్రష్ చేయవా? సో గైస్ ఇవన్నీ అయితే ఉతికిన బట్టలు నేను మడతట్టలేదు, మడత పెట్టాలి. పిల్లలంతా స్కూల్కి వెళ్ళిపోయాక అవన్నీ మడత పెట్టాలి. వెళ్ళి బ్రష్ చేయు, పది బ్రష్ చేద్దాం, పది
ఓకే.
పది బ్రష్ చేద్దాం. బ్రష్ చేసి చక్కగా రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోయిండే. చూడండి గాయస్ మా మిల్క్ అయితే పాపం రాత్రి అయితే నాకు పడుకోనివ్వలేదు గాయస్. తన సంగతి వదిలే కానీ రాత్రి అంతా ఏడ్చుకొని, రాత్రి ఏడ్చింది కదా జోయల్ చెల్లి, మాట్లాడు.
మాత్రం నిద్రే పట్టలేదు.
నీకు నిద్ర పట్టలేదా? ఎందుకు? వాడికంటే నిద్ర పట్టలేదు అంటే ఇది ఏడ్చుకొని ఉండడం బట్టి అయితే. పోన్లే ఊరికాడు.
సో గాయస్ చూడండి, మా మిల్క్ అయితే బ్రష్ చేస్తుంది. మా జోయలు కూడా ఇక్కడ బ్రష్ చేస్తున్నాడు. నా మిల్క్ అయితే బ్రష్తో చేయట్లేదు, వేలికి అయితే పేస్ట్ పెట్టుకుని అయితే చేస్తుంది. అంటే నాలుక ఇన్ఫెక్షన్ అయిపోయింది కదా మిల్కీకి, అందుకే చేతికి పేస్ట్ పెట్టుకొని బ్రష్ చేస్తుంది. చేసే తల్లి, ఏది మిల్కీ చేసి నాకు నాలుకేది నొప్పి వచ్చేస్తుంది అంట పాపం గాయస్ మిల్కీకి అయితే. నాలుగు ఉండిపోమని చెప్పాను, అది వెళ్ళిపోద్దట. ఉండిపోతావా వెళ్ళిపోతావా? పోన్లే చేసుకో, తగ్గిపోద్దులే. అదిగో చే నొప్పి వచ్చేస్తుంది, ఎటు పక్క చేసుకో. పో నువ్వు ఉగ్గులకు ఇచ్చే నోరు తంటను ఇలాగిలాగాను. ఏ నాలుకేది అని నాకు చూసారు గాయస్, పొక్కు వస్తుంది, నాలుకంత బాగా పొక్కు వస్తుంది. పాపం అసలు ఎలా తింటుంది ఏంటో. సమంగా అయితే తినకంటుంది అన్నం కూడా, మొత్తం పొక్కు వస్తుంది, ఇన్ఫెక్షన్ అయిపోయి. అశోక్ అయితే డ్యూటీకి వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నాడు. మిల్కీ చేసామ్మ, నాలుగుతో బ్రష్తో చేసి పేస్ట్తో చేసి. సో గాయస్ చూడండి, రైస్ అయితే ఇదిగో వేపనన్నం అయితే పిల్లలు అయితే చక్కగా తింటున్నారు. మా మిల్కీ కూడా తింటుంది ఇక్కడ కూర్చొని, జోలుగడు కూడా తింటున్నాడు. జోలు నీకు ఇష్టం కదా వేపనన్నము, చెప్పు బాగుంటుందా? నోరుతో చెప్పు. చక్కగా తింటావు కదా, నీకు ఇష్టం కదా, ఎందుకంటే శనగపలుకులు వేస్తాను కదా అందులోనే, అందుకే తినేస్తాడు వీడైతే. మిల్కీ కూడా చక్కగా తినేస్తుంది. వీడైతే సగం తినేస్తాడు వెంట వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా, అంటే వీడికంటే అంత ఇష్టం వేపనన్నం అయితే. మా మిల్కీ అయితే తినలేదు, ఇంకా ఆలోచిస్తుంది. పైన తింటారు గ్యాస్, అంటే కిందన కూర్చోడానికి చిన్న ప్లేస్ ఉంటుంది, అందుకే పైన తినేస్తారు వీళ్ళైతే ఎప్పుడు. అంటే పైన కూర్చొని టీవీ చూస్తూ అలా తినేస్తారు. ఇంకా మా మిల్క్ అయితే ఇక్కడ ఉంది. పాప మిల్కీకి అయితే నోరు అయితే అస్సలు బాగాలేదు, నోరు అంత ఇన్ఫెక్షన్ అయిపోయింది. అసలు తినడానికి కూడా నొప్పి వస్తుందట, తింటుంటే నొప్పి వస్తుందట. చాలా డల్గా ఉంది మిల్క్ అయితే. తినిపించేస్తాను తల్లి, దా దగ్గరికి వచ్చి నేను తినిపిస్తాను. దా దా నాన్న, చిన్న ముద్దలు పెడతాను లేదా, నువ్వు తినేస్తావా? నేను తినిపిస్తానంటే వద్దంటది. మా మిల్క్ అయితే చాలా గుడ్ గర్ల్, ఎందుకంటే ఎప్పుడు నేను తినిపిస్తానంటే వద్దు మమ్మీ నేను తినేస్తానులే అంటది. కానీ ఇదిగో జోయల్ గడ అయితే నేనే తినిపించాలి వీడికైతే. చూడు దొంగ చూపులు చూస్తున్నాడు, వీడికైతే ఎప్పుడు నేనే తినిపించాలి. మిల్కీ అయితే గుడ్ గర్ల్, తన మట్టుకు తనే తింటుంది. కానీ తినేసిన చక్కగా తినేస్తుంది, కాకపోతే నోరంత ఇన్ఫెక్షన్ అయిపోయింది కదా, అందుకే ఆలోచిస్తుంది, తినడానికి కూడా ఓపిక లేదు. సో నోరంత ఇన్ఫెక్షన్ అయిపోయింది కదా, అందుకే ఆలోచిస్తుంది తినడానికి, తింటుంటే నాలుకంత నొప్పి వస్తుంది అని.
మా జోయల్ గడేమో మా మిల్కీకి ఏమో స్కూల్కి ఉండిపో మిల్కీ అని అంటున్నాడు వీడైతే. మిల్కీ ఏమో లేదు నేను ఉండను స్కూల్కి వెళ్ళిపోతాను అంటుంది కదా. మిల్కీ స్కూల్కి వెళ్ళిపోతావా ఉండిపోతావు చెప్పు? వెళ్ళిపోతావా? గుడ్ గర్ల్ అయితే మిల్కీ.
ఉండిపోతాను.
ఉండిపోతావా? వెళ్ళిపోతుంది అంటరా, వాళ్ళ టీచర్ తిడతారట. సో మిల్కీ అయితే ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ పెట్టదు, ఎందుకంటే వాళ్ళ టీచర్ తిడతారని. చక్కగా స్కూల్కి వెళ్ళి అయితే చక్కగా చదువుకుంటుంది.
నేను ఎందుకు వెళ్ళాను?
వీడైతే ఎప్పుడు ఉండిపోతాను ఉండిపోతానని అంటాడు వీడైతే. అదిగో తినడానికి కూడా బతికిస్తాడు గాయస్, తినడానికి కూడా గంటల తరబడి కూర్చుని అయితే తింటాడు. తిని తల్లి, నేను తినిపించిన పోనీ.
నేను తినిపించావా తల్లి?
చూడండి గాయస్, నేను చెప్తా, నేను తినిపిస్తానమ్మా తల్లి, బంగారు తల్లి నేను తినిపిస్తానులే అంటున్నా సరే తనే తింటాను అంటుంది. అది గుడ్ గర్ల్ మిల్క్ అయితే. ఓకే తల్లి బాయ్ చెప్పొద్దమ్మా. ఇప్పుడు నీ నాలుగు చూపించు ఒకసారి. నాలుగు అదిగో నాలుకైతే చాలా ఇన్ఫెక్షన్ అయిపోయింది గాయస్ మొత్తం. అదిగో నాలుకైతే బాగా ఇన్ఫెక్షన్ అయిపోయింది.
కురుపు వచ్చిందా తక్కువ
అదే నాలుక మీద ఫస్ట్ కురుపులు వస్తాయి, నాలుకంతా కురుపులు వచ్చేసింది, తర్వాత దాటి మీద తక్కువ ఊడిపోయింది కదా.
టంకులు వచ్చేసింది.
ఓకే గాయస్ బాయ్ అయితే. మా టంకలైనా తీయలేదు నాన్న.
అప్పుడు ఇంత చేసింది ఊడిపోయి నేను ఎందుకు?
ఓకే గాయస్ బాయ్ అయితే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. కొంచెం పాపకైతే కొంచెం బాగాలేదు కదా. ఓకే బాయ్ గాయస్, బాయ్ చెప్పి నాన్న, బాయ్.